దేవుని వాక్యాన్ని మీకు తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే మీరు మా సహోదరులు, మా సహోదరులు నశించి నరకానికి వెళ్ళకూడదని నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని వాక్యము సెలవిస్తా ఉన్నది. లూకా సువార్త పంతొమ్మిది పదిలో మనకి ఈ మాటలు కనబడతా ఉన్నాయి సోదరులారా. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, వినండి. దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉన్నది. దేవుని మాటలు విని ఆ విధంగా మనం పెడచెవిన పెడితే ఆయన అంటున్నాడు, దేవుని దేవుడు అనుగ్రహించే ఐశ్వర్యమును ఆయన సహనమును మరి మీరు ఆ అనుగ్రహించే ఆ ఐశ్వర్యమును పొందక మార్పు చెందని నీ కఠిన హృదయమును కలిగి నీవు జీవిస్తే దేవుని న్యాయపు తీర్పు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు అంటున్నాడు.
యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే పరలోక రాజ్యం లేదు, దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలా, యేసు ప్రభు అనే ఒప్పుకోవాలా.
చూడండి, దేవుడు న్యాయము తీరుస్తాడు. దేవుడు పరిశుద్ధులకును పాపులను నిలబెట్టి, నీతిమంతులను పాపాత్ములను నిలబెట్టి, మేకలను గొర్రెలను నిలబెట్టి ఆయన విభజించి మందలుగా విభజించి తీర్పు తీరుస్తాడు. ప్రియులారా, ఆ తీర్పులో నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసుకో. ఇది శాశ్వతం కాదు, మన బలము శాశ్వతం కాదు, మన ధనము శాశ్వతం కాదు, మన హోదా శాశ్వతం కాదు, మన ఉద్యోగం శాశ్వతం కాదు, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఒకరోజు ప్రాణం విడిచి వెళ్తాము, అప్పుడు ఉంటుంది మనకి మన గమ్యం ఎక్కడ చేరుతామో. అందుకే నీ ప్రాణం పోకముందే దేవుని యొక్క వాక్యం విని మార్పు చెందు. నీ ప్రాణం ఉన్నప్పుడే ప్రభును తెలుసుకో, నీ ప్రాణం ఉన్నప్పుడే రక్షణ పొందుకో. నీ పాప ప్రాణం.